ఇదే నా బుల్లి వంటగది. ఇప్పుడు నేను బెండకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ఒక టెక్నిక్ చెప్తాను, జిగురు జిగురుగా లేకుండా. ముందు ఆవాలు నూనెలో ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, ఎండుమిరపకాయలు, అట్లే ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేగాక కొంతసేపు ఆగండి. ఉల్లిపాయలు వేగేసిన తర్వాత కొంచెం మనము సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు వేగేస్తాయి, మనకు తెలిసిన విషయమే. కొంచెం పింక్ సాల్ట్ వేస్తున్నాను. మనం తొందరగా ఏగుతాయి సాల్ట్ వేసుకుంటే, ఉల్లిపాయలు ఎర్రగొచ్చేస్తాయి. ఇంకేంటి సంగతులు, అందరు బాగున్నారా? చూడండి కొంచెం ఎర్రగా వేగినాయి. దీంట్లో ఇప్పుడు బెండకాయ వేస్తున్నాను. పసుపు, కొంచెం పసుపు, సాల్ట్. నేను ఎప్పుడు సాల్ట్ అందాజుగా వేసేస్తాను, మీరు చూసుకొని వేసుకోండి. నిదానం కలుపుకోండి, సిమ్లో పెట్టుకోండి. కనపడుతుందా? ఇలా డిస్టర్బ్ చేయకుండా ఇలా కింద నుంచి పైకి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి పెరుగు వేస్తాం.